హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో instantdosa recipe చూపిస్తాను. 10 మినిట్స్లో పిండి కలుపుకొని అప్పటికప్పుడు వేసేసుకోవచ్చు. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా రుచిగా ఉంటుంది, క్రిస్పీగా. ఇంకా పల్లీ చట్నీతో సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. పిండి నానబెట్టనప్పుడు ఇలా ట్రై చేసి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా మిక్సీ జార్లోకి 3/4 కప్పు వరకు నేను బియ్యం పిండి తీసుకున్నాను. మీకు కావాల్సిన క్వాంటిటీలో తీసుకోండి. హాఫ్ కప్పు వరకు శనగపిండి తీసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు వరకు సూజీ రవ్వ తీసుకోవాలి. దీన్ని బొంబాయి రవ్వ ఆరు ఉప్మా రవ్వ అని కూడా అంటారు. తర్వాత 2 టమోటాలని ఇలా ముక్కలు చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ నేను మిక్సీ జార్లో పట్టలేదని మళ్ళీ గిన్నెలోకి వంపేసుకుంటున్నాను. జస్ట్ కొలత కోసం నేను మిక్సీ జార్లోకి వేసేసాను. ఇవన్నీ కలిపేసుకొని మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. ఇందులోకి సరిపడా వాటర్ వేసుకొని 2 టీ స్పూన్ల వరకు పెరుగు వేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు టమోటాలు వేసాం కాబట్టి అక్కడక్కడ పలుకుల్లాగా ఉంటాయి, అట్లా ఉండకుండా బాగా మెత్తగా గ్రైండ్ అయ్యేటట్టు చూసుకోవాలి. ఇలా ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకొని మిగతా పిండి ఉంది కదా, ఆ పిండిని కూడా మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మళ్ళీ 2 టీ స్పూన్ల వరకు పెరుగు వేసుకొని సరిపడా వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మొత్తం పిండిని బౌల్లోకి తీసేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మరి గట్టిగా ఉంది అనుకుంటే పిండి కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇలా ఉప్పు బాగా కలిసేటట్టుగా కలిపేసుకొని, మీరు దోశ క్రిస్పీగా రావాలి, చాలా క్రిస్పీగా పల్చగా రావాలంటే ఇంకొంచెం పల్చగా కలుపుకోండి పిండిని. మనకి దోశ బ్యాటర్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ మీద దోశ ప్యాన్ పెట్టుకొని ఒక్క డ్రాప్ ఆయిల్ వేసుకొని ఇలా నీట్గా తుడిచేసుకోవాలి. ప్యాన్ వేడయ్యాక ఇలా మనం నార్మల్గా దోశ వేసుకున్నట్టే 2 గరిటెల పిండి వేసుకొని మనకి ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా స్ప్రెడ్ చేసుకోవచ్చు. చాలా నీట్గా వస్తుంది. మనకి కావాలంటే కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి, లేదంటే ఆయిల్ వేసుకోకున్నా పర్వాలేదు. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి. నేనైతే ఆయిల్ వేశాను. ఆయిల్ వేస్తే ఇలా మొత్తం స్ప్రెడ్ అయ్యేటట్టుగా స్పూన్తో స్ప్రెడ్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో బాగా కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. ఈ దోశకి ఎక్కువ టైం కూడా పట్టదు, తొందరగా కలర్ వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా కలర్ రాగానే జస్ట్ అలా టర్న్ చేసేసుకొని తీసేసుకోవడమే. ఇది రెండు వైపులా కాలాల్సిన అవసరం లేదు, పల్చగా ఉంటుంది కాబట్టి ఒకవైపు బాగా కలర్ వస్తే సరిపోతుంది. మనకి దోశ రెడీ అయిపోయింది. వేడివేడిగా చట్నీలోకి సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటాయి. అప్పటికప్పుడు వేసుకున్నాము. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.